Hi hello welcome to T F C news channel. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. సాలకట్ల బ్రహ్మోత్సవాలలో తొలి రోజైన అక్టోబర్ నాలుగు శుక్రవారం రాత్రి cm chandrababu శ్రీవారిని దర్శించుకున్నారు. కుటుంబ సమేతంగా తిరుమల వెళ్లిన chandrababu ప్రభుత్వం తరపున బంగారు పల్లెంలో శ్రీవారికి pattu vastralu సమర్పించారు. తద్వారా అధిక సార్లు శ్రీవారికి pattu vastralu సమర్పించిన సీఎంగా chandrababu రికార్డు సృష్టించారు. ముందుగా శ్రీ బేడి ఆంజనేయ స్వామి వారి ఆలయం వద్దకు చేరుకున్న chandrababu అక్కడి నుంచి మంగళ వాయిద్యాల నడుమ ఊరేగింపుగా శ్రీవారి ఆలయం వద్దకు చేరుకున్నారు. T T D E O Shri J Shyamalarao, అదనపు ఈవో శ్రీ సిహెచ్ వెంకట చౌదరి సీఎంకు ఘన స్వాగతం పలికారు. ఆ తర్వాత cm chandrababu ధ్వజస్తంభానికి నమస్కరించుకొని అనంతరం శ్రీవారిని దర్శించుకున్నారు. వకుళమాత, విమాన వెంకటేశ్వర స్వామి, భాష్యకారుల సన్నిధి, యోగ నరసింహస్వామి వారిని దర్శించుకున్నారు. అనంతరం రంగనాయకుల మండపంలో వేద మంత్రోచ్చారణతో వేద పండితులు ఆశీర్వదించారు. టీటీడీ ఈవో ముఖ్యమంత్రికి శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. కాగా తిరుమల లడ్డు కల్తీ ఇష్యూ దేశవ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశంగా మారిన నేపథ్యంలో cm chandrababu తిరుమల పర్యటన ప్రాధాన్యత సంతరించుకుంది. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. సాలకట్ల బ్రహ్మోత్సవాలలో తొలి రోజైన అక్టోబర్ నాలుగు శుక్రవారం రాత్రి cm chandrababu శ్రీవారిని దర్శించుకున్నారు. కుటుంబ సమేతంగా తిరుమల వెళ్లిన chandrababu ప్రభుత్వం తరపున బంగారు పల్లెంలో శ్రీవారికి pattu vastralu సమర్పించారు. తద్వారా అధిక సార్లు శ్రీవారికి pattu vastralu సమర్పించిన సీఎంగా chandrababu రికార్డు సృష్టించారు. ముందుగా శ్రీ బేడి ఆంజనేయ స్వామి వారి ఆలయం వద్దకు చేరుకున్న chandrababu అక్కడి నుంచి మంగళ వాయిద్యాల నడుమ ఊరేగింపుగా శ్రీవారి ఆలయం వద్దకు చేరుకున్నారు. T T D E O Shri J Shyamalarao, అదనపు ఈవో శ్రీ సిహెచ్ వెంకట చౌదరి సీఎంకు ఘన స్వాగతం పలికారు. ఆ తర్వాత cm chandrababu ధ్వజస్తంభానికి నమస్కరించుకొని అనంతరం శ్రీవారిని దర్శించుకున్నారు. వకుళమాత, విమాన వెంకటేశ్వర స్వామి, భాష్యకారుల సన్నిధి, యోగ నరసింహస్వామి వారిని దర్శించుకున్నారు. అనంతరం రంగనాయకుల మండపంలో వేద మంత్రోచ్చారణతో వేద పండితులు ఆశీర్వదించారు. టీటీడీ ఈవో ముఖ్యమంత్రికి శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. కాగా తిరుమల లడ్డు కల్తీ ఇష్యూ దేశవ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశంగా మారిన నేపథ్యంలో cm chandrababu తిరుమల పర్యటన ప్రాధాన్యత సంతరించుకుంది.